తెలంగాణను జాగృతం చేస్తున్నటువంటి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఈరోజైనా ఫేస్బుక్ మెమరీలో వచ్చింది, ఉత్తమ పార్లమెంటేరియన్గా అవార్డు అందుకున్నారు గతంలో. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్సీ గారు కల్వకుంట్ల కవిత గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి జల నిపుణులకు, నీటిపారుదల సంఘ రంగ నిపుణులకు, ఇంకా తెలంగాణ వాదులకు, ఉద్యమకారులకు, తెలంగాణ మేలు కోరేటువంటి శ్రేయోభిలాష శ్రేయోభిలాషులందరికీ, జర్నలిస్ట్ మిత్రులకు ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే ప్రధానంగా అక్కడ మరి హైదరాబాద్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రతిపాదించబడినటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ప్రధానంగా అది అరవై మూడు అరవై నాలుగు నాటికి నాటి తొలి ప్రధాని పండిత జవహర్లాల్ నెహ్రూ గారి చేతుల మీదుగా ప్రారంభం కావడం జరిగింది. ఆయన ఆధునిక దేవాలయాలుగా ఆనకట్టలను అభివర్ణించారు. అదే మరి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మాన్య కేసీఆర్ గారు ఆచరించి చూపించారు. నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లతో సాగినటువంటి ఉద్యమంలో ప్రధానమైనటువంటి మరి ఈ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారుకు నిధుల సద్వినియోగం తెలియదు. లక్ష నలభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఆ నిధులను ఏం చేసిండో, ఏ గంగపాలు చేసిండో తెలియదు. గంగపాలు చేసినా పంట పొలాలకు అందుతుండే, ఏం చేసిండో తెలియదు. అలాగే నియామకాల విషయాల విషయానికి వస్తే మరి నేను టీఎస్పీఎస్సీ మాజీ సభ్యురాలుగా చెప్తున్నాను, డిసెంబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ఏడాది కాలంలో రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తానని చెప్పి అది నీటి మూటగా, నీటి మాటగా, ఒట్టి మాటగా చేసేసిండు. ఎలాంటి నియామక ప్రక్రియ కూడా జరగలేదు. అలాగే మరి నీళ్ళ విషయానికి వస్తే మరి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాల్లో కనుక చూస్తే ఇదే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నాటి పోచంపాడు, మనం ఇప్పుడు పిలుచుకుంటున్నటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అక్కడ ఒక క్రీడా మైదానంగా మారి అక్కడ ఆ జలాశయంలో మరి క్రికెట్లు ఆడుకున్నారు, బంతులు ఆడుకున్నారు యువకులు. అట్లా ఎండిపోయిన స్థితిని మరి కాళేశ్వరం జలాలతో దాన్ని నింపి మరి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేట్టుగా నిజామాబాద్ను మరి మన కేసీఆర్ గారు చేసినటువంటి కృషి కాళేశ్వరం జలాలతో మరి అటు వట్టిపోయినటువంటి శ్రీరామ్ సాగర్ను, అలాగే ఎలాంటి ప్రయోజనం లేకుండా ఉన్నటువంటి ఇక్కడ మనం పెట్టుకున్న ఫోటో, మరి ఇందాక సార్ అన్నారు, మరి టంక టంకశాల అశోక్ గారు హిట్లర్ని కీర్తిస్తే ఏందో అని నాకు గుర్తొచ్చింది. కేసీఆర్ గారు మరి నిజాంను కీర్తించిండ్రు. ఇట్లెట్లా కేసీఆర్ నువ్వు ఎట్లా నిజాంను కీర్తిస్తావు అంటే వెయ్యి సార్లు కీర్తిస్తా అని చెప్పారు. ఒక్కసారి కాదు వెయ్యి సార్లు కీర్తిస్తా అని చెప్పారు. ఎందుకో ఇక్కడ మనం ఫోటో పెట్టుకున్నాం మీ మీర్ అలీ జంగార్ది, ఉస్మాన్ మీర్ అలీ జంగి జంగార్ది. అక్కడ నిజాం సాగర్ నిర్మాణానికి, అలీసాగర్ నిర్మాణానికి జిల్లాలో వాళ్ళు చేసినటువంటి కృషి ఎంత గొప్పది నిజాం సాగర్ ప్రాజెక్ట్ అంటే పంతొమ్మిది వందల నలభైలో నిజాం సాగర్ ప్రాజెక్ట్ని నాటి మరి అప్పుడు మా భారత స్వాతంత్ర పోరాట యోధులైనటువంటి నెహ్రూ గారు ఇంకా గాంధీ గారు సందర్శించారు. అంతేకాదు, అది ప్రపంచ పర్యాటక స్థలాల్లో అగ్రభాగాన నిలిచినటువంటి పర్యాటక స్థలం నిజాం సాగర్. అట్లాగే అలీసాగర్ వేసవి విడిది కేంద్రంగా ఉండేది. ఎన్ని ప్రాజెక్టులు ఉన్నా అటు శ్రీరామ్ సాగర్, అలీసాగర్, ఇంకా కౌలాస్ ఎన్ని ఉన్నప్పటికీ జిల్లాలో మరి సమైక్య పాలనలో దశాబ్దాల వలస పాలనలో ఆ ప్రాజెక్టులన్నీ వట్టిపోయి కాలువలన్నీ పూడికతో మేటలతో ప్రజలకు జిల్లా జిల్లా ప్రజలకు సాగునీరు అందని పరిస్థితి. జిల్లాలో వ్యవసాయం మరి కూనరిల్లి ప్రజలు, జిల్లా ప్రజలు, ముఖ్యంగా కామారెడ్డి, మాది కా జిల్లా విభజన జరిగిన తర్వాత మాది కామారెడ్డి జిల్లా. కామారెడ్డి జిల్లా రైతులైతే మరి వలసలు పోయే, దుబాయ్ వలసలు పోయే పరిస్థితి. ఇక్కడ వ్యవసాయం మరి లేక, వ్యవసాయం సాగక కరువులతోని అల్లాడి దుబాయ్ వలస పోయే పరిస్థితి. కేసీఆర్ గారు చెప్పినట్టు బొంబాయి దుబాయ్ బొగ్గుబాయి బతుకులు అన్నట్టుగా అక్కడ కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో ప్రధానంగా దుబాయ్ వలసలు, ఇంటికొక్కరన్నా దుబాయ్ వెళ్ళేవాళ్ళు. అలా అక్కడ మహిళలు పని లేక, ఉపాధి లేక, వ్యవసాయ ఆధారిత పనులు లేక బీడీలు చుట్టి ఆరోగ్యాలు నాశనం చేసుకునేవారు. మరి అటువంటి సందర్భంలో జాగృతి వాళ్ళ సమస్యల మీద కూడా అప్పుడు పోరాటం చేసింది. నేను జాగృతిలో కూడా పనిచేసిన బీడీ కార్మికుల సమస్యల మీద మొదటగా గొంతెత్తింది Telangana Jagruthi జిల్లాల్లో. అనేక సమావేశాలు ఇట్లనే రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి మరి సమస్యల పరిష్కారానికి అప్పుడు కృషి చేసింది. ఈనాడు మరి మనం మనం కనుక చూసుకుంటే ఎన్ని తెలంగాణ ప్రాంతంలో, మా జిల్లానే కాకుండా జిల్లా మొత్తం తెలంగాణ ప్రాంతంలో నీళ్ల కోసం ఎంత గోస, మళ్ళీ కవులు గాయకులు ఎన్ని విషాదాశ్రువులు, ఎంత విలా ఎన్ని విలాపాగులు కురిపించిండ్రో మనం చూసినాం. నీళ్ళ వనరు మరలించి నిధులన్నీ తరలించి, నీళ్ళ వనరు మళ్లించి నిధులన్నీ తరలించి, తెలంగాణ బతుకుల్లో తెగమట్టి గొట్టిన ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన మరులకు జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్. ఇట్లా మనం అనేక సార్లు అనేక కవులు, నాటి కవులందరూ కూడా, ఇంకా ఇందాక ప్రకాష్ గారు మాట్లాడుతూ మరి వాగు ఎండి పాయరు అని విలపించిన గొంతు నుంచి ఆయన వాగు నిండి పాయరు అని పాడుకోవాల్సినటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, కేసీఆర్ పాలన తర్వాత వచ్చినాయని చెప్పడం జరిగింది. వాగు నిండి పాయరు అని కాదు, కానీ తెలంగాణ ప్రకటన రాగానే ఆయన ఒక పాట, ఎదపైన దిగులు బండదొలిగి, ఎదపైన దిగులు బండదొలిగి.
సందీప్, ఎదపైన దిగులు బండ దొలిగి బాధ దొలిగెను, ఎండిన సెలిమె నిండిన అనుభూతి కలిగెను. తెలంగాణ రావడంతోనే ఎండిన సెలిమె నిండినటువంటి అనుభూతి కలిగింది అన్నాడు. అది అనుభూతి కాదు, అక్షర సత్యం చేసి కేసీఆర్ గారు నిరూపించారు. తెలంగాణ రాష్ట్రాన్ని మరి దేశానికి అన్నం పెట్టే స్థితిగా లెక్కలతో సహా మేడం గారు చెప్పారు. ఏ ఏ సంవత్సరం ఎంత పంట పండింది, ఎట్లాంటి స్థితి నుంచి ఎంత అభివృద్ధిని తెలంగాణ సాధించింది, వలసలు ఎట్లా వాపస్ అయినాయి. మరి మహబూబ్ నగర్ పరిస్థితి చూసినా, ఇంకో నిజామాబాద్ పరిస్థితి, మా పరిస్థితి చూసినా దుబాయ్ వలసలన్నీ వాపస్ వచ్చినాయి. బీడీ పరిశ్రమ ఇవాళ కూనరిల్లిపోయింది. బీడీ ప్ర- పరిశ్రమకు మరి అక్కడ లేదు, ఆదరణ లేదు. ఎందుకంటే వ్యవసాయం చేసుకుంటున్నారు ప్రజలందరూ. దుబాయ్ వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి వచ్చిండ్రు. ఇంకా జిల్లాలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రెండు వేల ఐదు వందల పదకొండు చెరువులు ఉన్నాయి. మరి నవీన్ చెప్పిరు తమ్ముడు, దానికి మరి మిషన్ కాకతీయలో భాగంగా చెరువుల పునరుద్ధరణ జరిగింది. ఆ చెరువులో ఉన్నటువంటి మరి సారవంతమైనటువంటి నల్ల మట్టి పంట పొలాలకు ఎరువుగా ఉపయోగించుకొని మరి విపరీతమైన పంట దిగుబడి సాధించడానికి అదో కారణమైంది. భూగర్భ జలాలు పెరిగినాయి, బోరు బావుల్లో అడుగంటినటువంటి బోరు బావుల్లోకి నీళ్లు వచ్చినాయి. ఆ రకంగా వ్యవసాయ స్థిరీకరణ జరిగింది. ముందన్నట్టుగా మరి విద్యావంతులం ఇంకోటి విద్యకి ప్రాధాన్యత ఇవ్వలేదు మరి అంటే చెప్పారు సార్. ముందైతే తినాలి, బతకాలి, తిండి ప్రధానం. అన్నం అన్నం ఉంటే అన్నం ఉన్నట్టే, అన్నం కలగాలి. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనుషోయ్. ముందు మనుషులుగా తెలంగాణ ప్రజల్ని తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని మరి ఆ దిశలో అహర్నిశలు పనిచేసి మరి నీటిపారుదలంగా నిపుణుల నిపుణుల యొక్క అభిప్రాయాలను తీసుకొని వాళ్లతో అనేక గంటలు చర్చించి ఏ ప్రా ఏ ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలి, ఏ నిర్మాణం ఎక్కడ కట్టాలి అని చెప్పి ఆలోచన చేసి ఎండిపోయినటువంటి వట్టిపోయినటువంటి మా జిల్లా నిజాం సాగర్, ఒకప్పటి ప- ప్రపంచ పర్యాటక క్షేత్రమైనటువంటి నిజాం సాగరు మరి ఏమాత్రము జిల్లాకు ప్రయోజనం లేనటువంటి శ్రీరామ్ సాగర్లను నింపి మరి దాని ద్వారా మా జిల్లాలో ఇంకా ప్రాజెక్టులకు కూడా, కొత్త ప్రాజెక్టులకు, అప్పటి ప్రాజెక్టులకే కాకుండా సిద్ధాపూర్ ప్రాజెక్ట్, ఇంకా నాగమడుగు ఎత్తిపోతలు, అలాగే ఇంకొన్ని అర్గుల్ రాజారాం ప్రాజెక్టు కూడా ఈ బీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో నిర్మాణం జరిగింది. మరి ఆ ఆ ప్రాజెక్టుల నిర్మాణం తద యథాతథంగా ఆపేసి మనం ఉన్నప్పుడు చేసినటువంటి పనులే, ఆ తర్వాత అతి గతి లేదు, పురోగతి లేదు.